లార్డ్ బ్రదర్, నా పేరు రత్నకుమారి. నేను లింగంపల్లిలో దగ్గర అశోక్ నగర్లో ఉంటాను. నేను వచ్చేసి ట్రావెల్ కంపెనీలో వర్క్ చేస్తాను. నేను వీసా అసిస్టెంట్గా వర్క్ చేస్తాను. Visas, tourist visas and business visas చేస్తాను. అయితే నేను ఒకరికి సింగపూర్ వీసా చేశాను. వాళ్ళకి ట్రావెల్ డేట్ వచ్చేసి దగ్గరలోనే ఉంది. ట్రావెల్ డాక్యుమెంట్స్ చెన్నై నుంచి రావాలి, కస్టమర్ది వచ్చి భీమవరం. అయితే ఆ ట్రావెల్ డాక్యుమెంట్స్ అక్కడి నుంచి కొరియర్ చేశారు వాళ్ళు ఈరోజు. అయితే ఈరోజు కొరియర్ చేసే లోపలనే వెహికల్స్ వెళ్ళిపోయినాయి. అవి ఆ రోజు కొరియర్ కాలేదు. నెక్స్ట్ డే చెక్ చేస్తే ఇంకా చెన్నైలోనే ఉన్నాయన్నారు. కానీ ట్రావెల్ డేటు వాళ్ళకి దగ్గరలో ఉంది, ఆ టైం కల్లా రీచ్ కావాలి పాస్పోర్ట్స్ ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే. ఆ ప్రెజర్ అంతా నా మీద పడింది. అప్పుడు నేను ఏంటంటే ఆ పాస్పోర్ట్స్ వాళ్ళకి అందకపోతే వాళ్ళు ఆల్రెడీ బుక్ చేసుకున్న లక్షలు పెట్టి బుక్ చేసుకున్న ఫ్లైట్స్, హోటల్స్, అకామిడేషన్ అంతా కూడా వాళ్ళకి వేస్ట్ అయిపోతుంది. పాస్పోర్ట్ రీచ్ అయిపోతే వాళ్ళ ట్రిప్ అంతా క్యాన్సిల్ అయిపోతుంది. ఆ బర్డెన్ నా మీద పడుతుంది అని నేను ఎంతో బాధపడ్డాను. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఆ రోజు వన్ డే వేస్ట్ అయిపోయింది. నెక్స్ట్ డే కొరియర్లో అది త్రీ డేస్ వస్తుంది. వాళ్ళకి మండేనే ట్రావెల్ ఉంది, మండే మార్నింగ్కి వస్తుందని చెప్పి చూపిస్తుంది మన ట్రాకింగ్లో. కానీ మండే మార్నింగే వాళ్ళకి ఫ్లైట్. నాకేం చేయాలో తోచక దేవునికి ప్రార్థన చేసుకుని, మీరు నేను ఎప్పుడు మీది యూట్యూబ్లో ఫాలో అవుతూ ఉంటాను. యూట్యూబ్లో మీరు చెప్పే ప్రేయర్ కానీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ కూడా నేను త్రీ థర్టీకి కూడా జాయిన్ అవుతూ ఉంటాను. అప్పుడు చేసే ప్రార్థన, మనకి ఏదన్నా కావాలి అనుకుంటే అది జరిగినట్టు దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియపరచాలి అని చెప్పినప్పుడు నేను అది మనసులో నాకు గుర్తు తెచ్చుకుని, దేవా నువ్వు వాళ్ళకి డాక్యుమెంట్స్ సరైన టైంలో అందజేసినందుకు నీకు వేలాది కృతజ్ఞతలయ్యా, స్తోత్రాలయ్యా అని చెప్పి దేవుని స్తుతిస్తూ వచ్చాను. నైట్ నుంచి మార్నింగ్ తెల్లవారుజామున అట్లా ఆఫీస్కి వెళ్ళినప్పుడు దారిలో అట్లా స్తుతించుకుంటూ వచ్చాను. ఏంటంటే ట్రాకింగ్ చేసినప్పుడు మళ్ళీ ట్రాకింగ్ మారి అండ్ సాటర్డే ఫైవ్ థర్టీకి రీచ్ అవుతాయి భీమవరం అని చెప్పి ట్రాకింగ్ చూపిస్తుంది. అయినప్పటికీ నేను అట్లాగే అనుకుంటూ మనసులో అనుకుంటూ ఉండగా మిరాకిల్ ఏంటంటే వాళ్ళకి ఫైవ్ థర్టీ చూపించింది, కానీ ట్వెల్వ్ కల్లా వాళ్ళకి పాస్పోర్ట్లు వాళ్ళ చేతికి అంది. నాకు ఎంతగానో దేవుడు మేలు చేశాడు. లేకపోతే వాళ్ళ ట్రిప్ క్యాన్సిల్ అయిపోతే మా కంపెనీకి బ్యాడ్ నేమ్ వస్తుంది, నన్ను నాకు బర్డెన్, నా వాళ్ళ ట్రిప్ ఎక్స్పెన్సెస్ కూడా నా మీద కూడా బేర్ చేయమని చెప్పి నాకు వాళ్ళు నా శాలరీ కట్ చేస్తూ ఉంటారు. ఆ బర్డెన్తో పాటు వాళ్ళ ట్రిప్ క్యాన్సిల్ అయిపోయిద్ది, నా వల్ల బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పి నాకు ఎంతగానో బాధ అయిపోయింది. ఉన్న సిచ్యువేషన్ బట్టి దేవునికి వేడుకొనగా దేవుడు గొప్ప అద్భుతంగా నాకు సహాయం చేశాడు. ఇన్ టైంలో వాళ్ళకి పాస్పోర్ట్లు అందేలా చేశాడు. దేవుడికి వందనాలు. మీరు మీ మీ చెప్పే ప్రతి ఒక్కటి కూడా నేను ఫాలో అవుతూ ఉన్నానండి. మీ నేను గ్రూప్లో పెట్టిన ప్రతి సాక్ష్యము చదువుతున్నాను. ఆ సాక్ష్యం చదివినప్పుడల్లా దేవుడు నన్ను ఎంతగానో ఎంతగానో మేలులు చేస్తున్నావు ప్రతి ఒక్కరికి. నా జీవితంలో కూడా నేను సాక్ష్యం చెప్పుకోవాలని ఆశపడుతున్నాను. ఈ రీతిగా నేను సాక్ష్యం చెప్తానని అనుకోలేదు. దేవుడు గొప్పగా నా కార్యం చేశాడు. అలాగే మాకు మ్యారేజ్ అయ్యి ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది, పిల్లలు లేరు. పిల్లల కోసం కూడా నేను మీరు ఎప్పుడైతే నేను మీరు యూట్యూబ్లో చూసి మీది ఫాలో అవుతున్నానో అప్పటి నుంచి కూడా దేవా నాకు పిల్లల్ని ఇచ్చినందుకు స్తోత్రాలయ్యా అని ప్రార్థిస్తున్నాను. తప్పకుండా నా దేవుడు నాకు ఆ సాక్ష్యం కూడా చెప్పుకునే అవకాశం ఇస్తాడని నేను నమ్ముతూ దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీకు వందనాలయ్యా, వందనాలండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.